ప్రజా సంక్షేమమే లక్ష్యంగా ముఖ్యమంత్రి చంద్రబాబు పరిపాలన సాగిస్తున్నారని ఎమ్మెల్యే తంగిరాల సౌమ్య అన్నారు. ఎన్టీఆర్ జిల్లా నందిగామ పట్టణం పదకొండవ డివిజన్ పరిధిలో "ఇది మంచి ప్రభుత్వం" పేరుతో ఏర్పాటు చేసిన కార్యక్రమంలో పాల్గొన్నారు. ఈ క్రమంలో మాట్లాడుతూ, గత ఐదేళ్లలో వైసీపీ ప్రభుత్వం అడ్డగోలుగా వ్యవహరించి నందిగామను నాశనం చేశారన్నారు. గతంలో మున్సిపల్ కమిషనర్ గా పనిచేసిన వ్యక్తి చివరకు పశుసంవర్ధక శాఖకు బదిలీ అయ్యారని, ఇప్పుడు ఆయన బాధ్యతలు నిర్వహిస్తారా లేదా రాజీనామా చేస్తారా సవాల్ విసిరారు. గతంలో ఇతను అధికారి కంటే వైసీపీ కార్యకర్తగా వ్యవహరించి నందిగామను సర్వనాశనం చేసి అభివృద్ధికి దూరం చేశారని మండిపడ్డారు. ప్రజల మౌలిక అవసరాలపై కూటమి ప్రభుత్వం దృష్టి పెడుతోందని, విగ్రహాలను అటు ఇటు మార్చే పని కూటమి ప్రభుత్వం చేయదని స్పష్టం చేశారు. గతంలో మొండితోక వసూల్ బ్రదర్స్ లేని మందపడకల ఆసుపత్రి, కేంద్రీయ విద్యాలయం గురించి మాయమాటలు చెప్పారని, నేడు భూతద్దాలు వేసిన వాటి జాడలేదన్నారు. అదే కూటమి ప్రభుత్వం వంద రోజుల్లోనే పంచాయతీలకు నిధులిచ్చి గ్రామాల అభివృద్ధికి కృషి చేసిందన్నారు. అలాగే పింఛన్దారులకు పింఛన్ పెంచిందని, ఉద్యోగులకు ఒకటో తారీఖుని జీతాలు అందిస్తోందని, నిరుద్యోగులకు మెగా డీఎస్సీ విడుదల చేసిందని, పేదల ఆకలి తీర్చేందుకు ఐదు రూపాయలకే భోజనం పెట్టేందుకు అన్నా క్యాంటీన్లను ప్రారంభించిందని తెలిపారు. ఇక దీపావళి నాటికి ఉచిత గ్యాస్ సిలిండర్ ఇవ్వనున్నారని పేర్కొన్నారు. సీఎం చంద్రబాబు నేతృత్వంలో అమరావతి ప్రజా రాజధానిగా విరజిల్లబోతోందని స్పష్టం చేశారు. అధిక వర్షాలు, వరదల కారణంగా నందిగామ నియోజకవర్గంలో స్వచ్ఛంద కార్యక్రమాలు చేపట్టిన ప్రతి ఒక్కరిని, వారితో పాటు సహకరించిన అధికారులందరికీ సౌమ్య ప్రత్యేకంగా కృతజ్ఞతలు తెలియజేశారు. ఎన్డీఏ కూటమి ప్రభుత్వం ఇచ్చిన హామీలను C M Chandrababu Naidu, deputy C M Pawan Kalyan నేతృత్వంలో చేసుకుందామని స్పష్టం చేశారు.